మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
బంగారం వెండి ధరల్లో చోటు చేసుకుంటున్న మార్పులు జనాన్ని అయోమయంలో పడేస్తున్నాయి. ఓ వారంలో పెరిగిన రేట్లు మరొక వారంలో తగ్గుముఖం పడుతున్నాయి. ప్రస్తుతం గోల్డ్ రేట్లు ఆల్ టైమ్ హై రేంజ్లో ఉన్నప్పటికీ భారీ ఊగిసలాట కనిపిస్తోంది. అంతర్జాతీయ పరిమాణాలతో పాటు డాలర్ హెచ్చుతగ్గులకు లోనవ్వడం మూలంగా బంగారం ధరల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఉన్నట్టుండి బంగారం ధరలు మళ్లీ పెరిగాయి. గత వారం రోజుల్లో గోల్డ్ రేట్లలో కీలక మార్పు కనిపించింది. నేడు అనగా జూలై 5వ తేదీన హైదరాబాద్లో బంగారం రేటు స్థిరంగా ఉంది. నిన్నటితో పోల్చితే ఎలాంటి మార్పు కనిపించలేదు. ప్రస్తుతం 22 క్యారెట్ల బంగారం తులానికి 67,000 రూపాయలకు లభిస్తూ ఉండగా 24 క్యారెట్ల బంగారం 73,090 రూపాయలకు దొరుకుతోంది. దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల బంగారం తులానికి 67,150 రూపాయలకు లభిస్తూ ఉండగా ముంబై నగరంలో 22 క్యారెట్ల బంగారం తులానికి 67,000 రూపాయలుగా ఉంది. దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఈ రేంజ్లోనే రేట్లు కొనసాగుతున్నాయి. బంగారం కొనే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోకుంటే మోసపోయే ప్రమాదం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. బంగారం స్వచ్ఛతతో పాటు మేకింగ్ ఛార్జీలపై పూర్తి అవగాహన ఉండాలి. మేకింగ్ ఛార్జీల పేరుతో కూడా మోసం జరిగే అవకాశాలు ఉన్నాయని గమనించాలి. మరొక వైపు వెండి ధరలు కూడా ప్రస్తుతం ప్రజలను బాగా ఆకర్షిస్తున్నాయి. ఒకానొక సమయంలో 1,00,000 రూపాయలు దాటిన వెండి రేటు నేడు అనగా జూలై 5వ తేదీన 93,200 రూపాయలకు చేరుకుంది. ఆల్ టైమ్ హై నుంచి వెండి రేటు బాగా తగ్గిపోవడంతో జనం కొనుగోళ్లకు మొగ్గు చూపుతున్నారు. రికార్డు స్థాయి నుంచి బంగారం వెండి రేట్లు దిగి రావడంతో కొనుగోలుదారుల మద్దతు కనిపిస్తోంది. లాంగ్ టర్మ్ లో గోల్డ్ హోల్డ్ చేయాలి అనుకునేవారు పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. రేటు తగ్గిన ప్రతిసారి బంగారం కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు జనం.